అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Quick Recipes Telugu. ఇవాళ మన ఛానల్లో క్విక్గా అయిపోయే టీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటి టీ పెట్టుకోవడం ఎవరికి రాదు, ఈజీయే కదా అని అనుకుంటున్నారా? ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా పెట్టుకొని బోర్ కొట్టినప్పుడు ఇలా కొన్ని చేంజెస్తో ఈ వీడియోలో నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టీ అంటే ఇష్టం ఉండని వారు ఎవరుంటారు చెప్పండి, రేర్గా ఎక్కడో ఒకరు తప్పించి. ఇలా మా వారి కోసం ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా టీ రెసిపీని అయితే ట్రై చేస్తూ ఉంటాను. అందులో బాగున్న దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈ వర్షాకాలం వేడి వేడి టీ తాగితే మాటల్లో చెప్పలేం కదా, తాగుతుంటే తాగాలనిపించేలా ఉంటుంది. ఇది వచ్చేసి allam tea అండి. కొంచెం ఘాటు ఘాటుగా, షుగర్ అనేది అస్సలు యూజ్ చేయలేదు, లైట్ గా జాగరీ పౌడర్ అనేది వాడాను. కొన్ని చేంజెస్ తో ఈ వీడియోలో నేను చూపించే విధంగా మీరు కూడా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక రోల్ తీసుకొని ఒక చిన్న అల్లం ముక్క పొట్టు తీసి శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. అల్లం క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. టీ ఇంకా కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటది అన్నప్పుడు ఇంకొంచెం అల్లం యాడ్ చేసుకోండి, లేదు అంటే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు 2 యాలకులు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక 2 మెంబర్స్ వరకు తాగొచ్చు. దంచుకున్న అల్లం యాలకుల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని స్టార్టింగ్ ప్రాసెస్ అనేది లో ఫ్లేమ్ లో చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అన్ని రెడీలో పెట్టుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ వేసుకున్నాను. మాడకుండా చూసుకోండి, మాడితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. టీ పౌడర్ ని వేసుకున్న వెంటనే బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ అనేది పోసుకోవాలి. ఇదైతే ఒక 2 మెంబర్స్ వరకు వస్తుంది. ఒకవేళ మీకు ఒక 4 మెంబర్స్ వరకు కావాలి అనుకుంటే క్వాంటిటీ అనేది డబల్ చేసుకోండి. వాటర్ పోసాక ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ముందుగా దంచి పెట్టుకున్న అల్లం యాలకుల పేస్ట్ ని కూడా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో ఒక 1 మినిట్ వరకు మరిగించుకోవాలి. చాలా simple ప్రాసెస్ అండి. మధ్యలో యాలకుల ఫ్లేవర్ తగులుతూ ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. రోజు ఇలా చేసి పెడితే మా వారు బాలేదు వద్దనకుండా తాగుతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ గ్లాస్ వరకు పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న వెంటనే ఒక బిర్యానీ ఆకును కూడా వేసేసుకొని 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత టీ అనేది ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా tasty గా టీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరో కొత్త రెసిపీతో రేపు కలుద్దాం. Until then, bye.